స్వర్ణకారుల ఆధ్వర్యంలో viswakarmajayanthi సందర్భంగా లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమం భారీగా పాల్గొన్న ప్రజలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని ప్రత్యేక హోమం నిర్వహించిన స్వర్ణకారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని ఈరోజు హోమం, ప్రత్యేక పూజల అనంతరం నగరంలోని పలు వీధుల గుండా శోభయాత్ర నిర్వహించి మహిళలు కోలాటాలతో ఊరేగింపు నిర్వహించడం జరిగింది అని, అన్న సంతర్పణ చేపట్టామని, అందరికీ శుభం కలగాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన స్వర్ణకార సమితి సభ్యులకు, పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షులు బొజ్జ సూర్యనారాయణ, కోశాధికారి వల్లంబట్ల రాజేష్, ప్రధాన కార్యదర్శి శ్రీ రామోజు ప్రవీణ్ కుమార్, ఉపాధ్యక్షులు నస్పూరి దీప్ చంద్, ఉప్పుల రామ్ కిషన్ పాల్గొన్నారు.
మే ద్రవిణం చ మే అంతాచ మే దుర్గాచ మే క్షేమశ్చ మే ధృతశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే సీనం చ మే లయం చ మే రతం చ మే వ్రతం చ మే క్ష్వం చ మే నామయశ్చ మే దీర్ఘాయుత్వశ్చ మే నవత్రం చ మే భయం చ మే సుఖం చ మే సూషా చ మే సుధినం చ మే. సర్వతండి అదాహ యజమాన్యస్య వసోధారాం జుహోతి. ఆ నెయ్యి కర్రలు రెండు ఆడ పెట్టేసేయండి. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణాహుతి ద్రవ్య ప్రక్షేపణ ముహూర్త సుముహూర్తమస్తు. ముహూర్తకాల సూర్యాదమానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతనుకూల్యతా ఫలసి. నెయ్యి ఒక చిప్పలో నిండా పోసుకోండి, ఒక చిప్పలో నెయ్యి నిండా పోసుకోండి. ఇట్లా పట్టుకోండి అందరు, ఇట్లా పట్టుకోండి. చిప్పలో నిండా పోసుకోండి. ఎవరి చిప్పలలో వారు నెయ్యి పోసుకోండి. ఇది మీది. ఈ సురుక్కులు పట్టుకోండి అయ్యా, మీరు కూడా సురుక్కు పట్టుకోండి.
చుట్టమైతినే ఆ ముల్లోకాలేలే ఆ ముత్యాలమ్మనే నన్ను శరణన్నోళ్ళకి నేను షరతులెత్తులే అయ్యో కోరినోళ్ళకు నేను కొడుకు.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు సందర్భంగా viswakarmajayanthi మేము లక్షెట్టిపేట పట్టణ స్వర్ణకార సంఘం తరఫున చాలా పెద్ద ఎత్తున viswakarmajayanthi జరుపుకున్నాము. ఈ viswakarmajayanthi సందర్భంగా హోమము తదితర కార్యక్రమాలు చాలా విజయవంతంగా నిర్వహించుకున్నాము. దాని సందర్భంగా మేము అన్నదాన సంతర్పణ కూడా చేసుకొని పట్టణ ప్రజలకు మరియు స్వర్ణకార సభ్యులకు సహకరించిన సంఘ సభ్యులు స- సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకొంచు ఈ స ఈ viswakarmajayanthi అందరికీ శుభం జరగాలని, పట్టణ ప్రజలకు కానీ అందరికీ సమస్త ప్రజలకు శుభం జరగాలని పెద్ద ఎత్తున చాలా బ్రహ్మాండంగా స్వర్ణకార viswakarmajayanthi నిర్వహించినాము. దానికి అందరూ సహకరించి మాకు సభ్యులందరికీ చాలా ధ- ధన్యవాదాలు. శోభయాత్ర ఆ విధంగా స హోమం తర్వాత పూజా కార్యక్రమం అనంతరం శోభంచ శోభయాత్ర నిర్వహించి నగర పలు నా నగరంలోని పలు వాడవాడ తిరిగి గ్రా తిరిగి మేము కార్యక్రమం పూర్తి చేసుకొని పూర్తి చేసి పూర్తి చేసినాము.